అఖండ బ్రహ్మచర్యం. ఆచార్యుడు మరియు తల్లిదండ్రులు తమ సంతానానికి వారి ప్రథమ వయస్సులో విద్య మరియు సద్గుణాలను గ్రహించుట కొరకు తపస్సు పరిశ్రమ చేసి మరియు వారికి ఉపదేశం చేయాలి. మరియు ఆ సంతానము తమకు తామే అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించడం వలన మూడవది అయిన అంటే 48 ఏండ్ల ఉత్తమ బ్రహ్మచర్యాన్ని పాటించి పూర్ణ అంటే 400 సంవత్సరాల ఆయువు వరకును పెంచుకోవాలి. అలాగే మీరు కూడా పెంచుకోండి అని ఆచార్యులు తల్లిదండ్రులు తమ సంతానానికి అఖండ బ్రహ్మచర్యం గురించి చెప్పాలంట. అఖండ బ్రహ్మచర్యం అంటే 48 సంవత్సరాల వరకు విద్యను నేర్చుకుంటూ బ్రహ్మచర్యం పాటించి వేదశాస్త్రాలను చదవడం. అలా ఎవరైతే చేస్తారో వారు 400 సంవత్సరాలు జీవిస్తారని వేదాధారంగా ఇక్కడ దయానంద మహర్షి చెప్తున్నాడు. అంటే ఒక మనిషి 400 ఏళ్ళు జీవించవచ్చు అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించడం వలన. కావున ఈ అఖండ బ్రహ్మచర్యం అంటే ఇదే. ఓం.